Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ బాగుండేలాగా ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. లంచ్ కాంబో అనే చెప్పవచ్చు, ఈజీగా చేసేయచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇంక ఈరోజైతే నేను టమాటో రైస్ ఇంకా పొటాటో ఫ్రై తయారు చేయబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఎప్పుడూ చేసేలా కాకుండా నా స్టైల్లో చేయబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళి వీటి తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్లో మూడు గ్లాసులు బియ్యం కడిగి పెట్టేశానండి. నేను ఒకటికి రెండు గ్లాసుల కింద నీళ్లు పోస్తానమాట. బియ్యం కడిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు నానబెట్టి తర్వాత మూడు విజిల్స్ వేయిస్తానండి. పర్ఫెక్ట్గా రైస్ అయితే కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా టమాటో రైస్ కోసం ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేస్తున్నానండి, ఆవాలు వేస్తున్నాను. ఈ రెసిపీస్ ఆల్రెడీ నేను వ్లాగ్లో పోస్ట్ చేశానండి. వ్లాగ్లోంచి తీసి మళ్ళీ నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. వ్లాగ్లో ఎవరు చూడలేదని చెప్పేసి ఈ విధంగా రెసిపీ కింద పోస్ట్ చేస్తే ఉపయోగపడతాయని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఆవాలు వేసిన తర్వాత మినపప్పు వేసాను, సోంపు వేసాను, పచ్చిశనగపప్పు వేసాను, గరం మసాలా దినుసులు కూడా వేసానండి. వేసి వాటిని బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఒక మూడు చిన్న సైజు ఉల్లిపాయలు అయితే ఈ విధంగా కట్ చేసి వేసానండి. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెంగా సాల్ట్ కూడా వేసాను. వేసి ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసానండి. వేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేయాలి. ఇది టమాటో బిర్యానీలో అయితే ఉండదన్నమాట, దీని టేస్ట్ వేరేలా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీంట్లో నేను టమాటో ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసాను, కొంచెంగా పసుపు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసానండి. ఉప్పు వచ్చి నేను ఎప్పుడు ఒకేసారి వేయను అనమాట, ఒక మూడు నాలుగు సార్లు కొంచెం కొంచెంగా వేస్తాను. మీరు ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసాను. టమాటో ముక్కలు బాగా మగ్గాయి. ఇప్పుడు దీంట్లో నేను కారం, ధనియాల పొడి ఇంకా ఆచివారి బిర్యానీ మసాలా వేస్తున్నానండి. ఈ బిర్యానీ మసాలా వచ్చేసి రైస్కి చాలా బాగుంటుంది. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, పర్సనల్గా నేను ఉపయోగిస్తాను అనమాట, అందుకని చెప్తున్నాను. కారం రెండు టీ స్పూన్లు వేసాను, ధనియాల పొడి వచ్చేసి మూడు టీ స్పూన్లు వేసాను. ఈ బిర్యానీ మసాలా వచ్చి ఒకటిన్నర టీ స్పూన్ వేసానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. వాటర్ అంతా పోయాల్సిన అవసరం లేదండి, ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. అప్పుడు దీంట్లో రైస్ కలపాలండి. రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసి రైస్ అయితే చూపిస్తున్నాను. చాలా బాగా ఉడికిందండి. ఇంకా నేను ఈ టమాటో రైస్ వచ్చేసి ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే తగ్గించి కొంచెంగా కూడా చేసుకోవచ్చు. ఇంకా కూరలో అన్నం బాగా కలిపాను అనమాట, చాలా బాగా కలిసింది. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా నాకైతే ఇది అప్పడంతో చాలా ఇష్టం అనమాట. ఈ టమాటో రైస్కి అప్పడం అయితే చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా వత్త కొలంబ అని చెప్పేసి ఉంటుందన్నమాట, దానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. వడతో కూడా చాలా బాగుంటుంది, మర్చిపోయిన చెప్పడం. ఇంకా దీనికైతే సైడ్ డిష్గా నేను పొటాటో ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నేను బంగాళదుంపలు తీసుకున్నాను. ఇవి బేబీ పొటాటో అయితే కాదనమాట, బంగాళదుంపలు చిన్న సైజు ఉంటాయి కదా అవి అనమాట. నేను ఒక కుక్కర్లో ఒక రెండు విజిల్స్ అయితే వేపించానండి. అంతకుమించి ఎక్కువగా వేసామంటే కనుక మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ వీటిని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నా, అంటే నాలుగు బద్దల కింద కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీని ఫ్రై తయారీ విధానం ఎలా అని చూద్దామండి. కడాయి పెట్టాను. కడాయి పెట్టి అందులో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వచ్చేసి వేడెక్కకూడదు, చాలా అంటే గోరువెచ్చగా అంటారు చూసారు, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను తమిళనాడు కారం అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ కారం రెసిపీ ఉంది, లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. రుచికి తగినంత ఉప్పు వేశాను, కొంచెంగా పసుపు కూడా వేశానండి. నూనె వేడెక్కకుండానే ఈ విధంగా ఫ్రై చేయాలన్నమాట. నూనె వేడెక్కినట్లయితే కనుక ఈ ఈ కారంలో వచ్చేసి చాలా రకాల పప్పులు అవి వేసి చేస్తాం కాబట్టి వెంటనే కారం మాడిపోతుంది, టేస్ట్ కూడా బాగోదన్నమాట. అందుకని చెప్పేసి ఇది ఫ్రై అయ్యేటప్పుడే కొంచెంగా నేను కరివేపాకు వేసాను. ఉడికించిన బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి బాగా కలుపుతూ ఉండాలండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, చాలా పప్పులన్నీ వేసేసి ఈ కారం అనేది తయారు చేస్తారని చెప్పేసి. మనం ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే అది తిక్కుగా అవుతుందన్నమాట. ఆ కారం అనేది తిక్కుగా అయ్యి ఈ బంగాళదుంపకి కోట్ అవుతుంది, బాగుంటుంది. ఇలాగే ఎగ్ ఫ్రై కూడా చేస్తాను నేను, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ ఒక్క కారం ఉపయోగించి మీరు veg and non veg curries తయారు చేయొచ్చు, సాంబార్ తయారు చేయొచ్చు, అంతేకాకుండా డీప్ ఫ్రైలు కూడా తయారు చేయొచ్చు అండి. మీరు విడివిడిగా మసాలా కొనాల్సిన అవసరమే ఉండదు. ఒకసారి కారం రెసిపీ చూసారంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇంకా పొటాటో ఫ్రై అయితే బాగా తయారైపోయింది, చూసారు కదా, అంతేనండి. ఈ ఫ్రై వచ్చేసి అన్ని వెరైటీ రైస్కి బాగుంటాయండి. ఆ రోజు వచ్చేసి నేను టమాటో రైస్ చేశాను, కొంచెం పెరుగన్నం కూడా చేసి ఈ పొటాటో ఫ్రై అయితే తయారు చేశాను అనమాట. ఇంకా ఈ రోజు ఈ రెసిపీ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.